కీర్తి పక్కన హరీష్ కూర్చునేలా ప్లాన్ చేస్తారు తులసి ఉన్ను ఇక సిద్ధు. అలా అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా ఇక హరీష్తోని కీర్తితోని ఇద్దరితోని పూజ సుబ్రహ్మణ్య పూజ జరిపిస్తారు. ఈలోపు పూజ పూర్తయ్యే సమయానికి వెంటనే అదే సమయానికి కొత్త పెళ్లి కొడుకు వచ్చి అందరి ముంగట నిలబడ్డేసరికి అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అసలు ఈ ముసుగులో ఉంది ఎవరని చెప్పేసి ఆ ముసుగు తీసేసరికి హరీష్ కీర్తితో కలిసి ఇక అన్ఎక్స్పెక్టెడ్గా సుబ్రహ్మణ్య పూజ చేసిన తర్వాత ఒక్కసారిగా అసలు నేను ఎవడు రమ్మన్నారా అని చెప్పేసి హరీష్ కాలర్ పట్టుకుంటాడు బసవరాజు. ఇక ఏంటి అసలు ఎందుకు కాలర్ పట్టుకుంటున్నారు అనే విధంగా అంటుండగా తను నా భార్య, నా భార్య పక్కన కూర్చొనే అర్హత నాకుంది అని అంటుండగా, ఏంటి నా కూతురు నీ భార్యనా? ఆల్రెడీ తనకు పెళ్ళి ఫిక్స్ అయిందిరా, అతనే కాబోయే భర్త, నీకు ఎలాంటి అర్హత లేదని చెప్పేసి హరీష్ చెంప పగల కొడతాడు బసవరాజు. ఇక ఒక్కసారిగా సిద్ధును తులసి షాక్ అయిపోతారు. అంకుల్ ఇదంతా కావాలని హరీష్ను పిలిపించి ఈ సుబ్రహ్మణ్య స్వామి పూజ నాటకం ఆడింది ఈ తులసి అని అంటుండగా ఒక్కసారిగా సిద్ధు అసలు నీకేం తెలుసని మాట్లాడుతున్నావు అంతే కదా, కావాలని చెప్పేసి ఈ తులసి ఇంత నాటకం ఆడి ఇక హరీష్ను వాళ్ళ అన్నయ్యను పిలిపించి ఇదంతా చేయించింది అని విధంగా అన్న తర్వాత మరోవైపు ఇక బసవరాజు వెంటనే హరీష్ను చావు దెబ్బ కొడుతూ ఉంటాడు. కీర్తి మనసు అంతా హరీష్ మీదే ఉంటూ ఉంది. వెంటనే ఇక ఒక్కసారిగా హరీష్ను కొడుతుండగా అడ్డుకుంటుంది బసవరాజును. ఇక నువ్వు కొట్టకు, అసలు కొట్టకు నా భర్తను అనేసరికి ఇక కనిష్క షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు కీర్తి, మతుండే మాట్లాడుతున్నావా? అసలు నీ భర్త ఎప్పుడయ్యాడు? నీ భర్త అయ్యే అర్హత వాడికి కాదు, ఇగో ఇతనికి ఉంది అని అంటుండగా అసలు నీకు ఏ సంబంధం ఉందని చెప్పేసి మా భార్య భర్తల దూరం నువ్వు ఇలా మాట్లాడుతున్నావు అనే విధంగా కీర్తి ఎదురుపడుతుంది. ఏంటి నన్ను ఇంత మాట అంటావా? అసలు నువ్వు ఏదన్నతో ఇన్ని మాటలు అంటున్నావు? ఓహో, నీ భర్త వచ్చి నీ పక్కన కూర్చొని పూజ చేస్తే సరిపోతుందా అనే విధంగా కనిష్క అంటుంది. అవును, ఎప్పటికైనా నా భర్తే నా పక్కన కూర్చోవాలి. ఏదో మా మధ్య గొడవ వచ్చింది, ఆ గొడవ సద్దుమలయ్యేదాకానే నేను ఇక్కడ ఉంటాను, ఆ తర్వాత నా భర్తతో వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాను. అయినా నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పేసి మీరు ఎలా అనుకుంటున్నారు అనేసరికి, అంటే ఎన్ని రోజులు నమ్మించి మోసం చేసావన్నమాట. నమ్మించి మోసం చేసింది నేను కాదు మీరు, ఎందుకంటే నా భర్తతో కలిసి నేను ఆ ఇంటికి వెళ్ళాలని నిర్ణయించుకున్నాను అనేసరికి వెంటనే కనిష్క ప్లాన్ ఫెయిల్ అయిందని చెప్పేసి వెంటనే కీర్తి మీద చెయ్యెత్తుతుంది. ఇక కోపంతో సిద్ధు వెంటనే చెయ్యి అడ్డుకుంటాడు. అసలు ఎవరు నువ్వు, నా చెల్లెలు కొట్టే అధికారం నీకు ఎవరిచ్చారు అని అంటుండగా, చూసావు అంకుల్ ఎలా మాట్లాడుతున్నారో, కీర్తి కూడా ఎలా మాట్లాడుతుంది, ఇది ఏ మందు పెట్టిందో ఈ తులసి కావాలని చెప్పేసి ఇక కీర్తి మారిపోయింది అని ఈ విధంగా అంటుండగా, ఎవరు ఎలా మారారో, ఎవరు వెనకాల గోతులు తీస్తున్నారో అన్నీ తెలుసు అని చెప్పేసి ఈ విధంగా ఇక వార్నింగ్ ఇస్తూ ఉంటాడు కనిష్కకు. ఈలోపు పూజ అంతా అయిపోయిన తర్వాత ఇక సీనయ్యను లక్ష్మి ఇద్దరు కలిసి హరీష్ని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కీర్తి మనసు హరీష్ దగ్గరే ఉంటుంది. ఇక కోపంతో కీర్తిని కూడా బసవరాజు చేపట్టుకొని లాక్కెళ్తాడు. ఈలోపు ఇంటికి వెళ్ళిన తర్వాత ఇదంతా జరిపించింది సిద్ధుకు thanks చెప్తుంది. ఇక వెంటనే అలా దగ్గరికి వెళ్ళి ముద్దు పెడుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అలా కళ్ళలోకి డ్రీమ్లోకి వెళ్ళిన తర్వాత వెంటనే తులసి శోభనానికి ఒప్పుకున్నట్టుగా, ఇక సిగ్గుపడుతూ పాల గ్లాస్ పట్టుకొచ్చినట్టుగా, ప్లస్ వాళ్ళిద్దరికీ శోభనం ఏర్పాట్లు చేసినట్టుగా ఒక్కసారిగా ఇక సిద్ధు కలగంటాడు. వెంటనే అది తలుసుకొని సిద్ధు ఇక తులసి I love you అని చెప్పేసి ఈ విధంగా చెప్తుండగా సిద్ధు సిద్ధు గారు అని చెప్పేసి తులసి అంటుంది. ఏంటి కల్లోకి వెళ్ళారా? చాలా డ్రీమ్, అది తలుచుకుంటే ఎంత బాగుందో తెలుసా అనే విధంగా అంటుండగా, కానీ మీకు మాత్రం నేను చాలా రుణపడిపోతున్నాను. ఎందుకంటే వదిన ఉన్న అన్నయ్య కలవాలని నాతో పాటుగా మీరు కూడా కష్టపడుతున్నారు. ఈరోజు ఆ పూజ జరిగింది. ఎలాగైనా వదిన మనసు పూర్తిగా మారి అన్నయ్య కావాలని చెప్పేసి అన్నయ్య దగ్గరికి వెళ్తే సరిపోతుందని చెప్పేసి ఈ విధంగా ఇక తులసి సిద్ధుతో అంటది. అది కూడా ముందు ముందు జరగబోతుంది తులసి, ఖచ్చితంగా నా చెల్లి మళ్ళీ బావ గారి దగ్గరికి వెళ్తుంది అనే విధంగా అంటుండగా కనిష్క కోపంగా ఇంట్లోకి వచ్చి, అసలు నీకు పిచ్చిగాని పట్టిందా? అసలు ఏమనుకుంటున్నావు? ఆ హరీష్ దగ్గర ఏముంది? అసలు హరీష్ నీకు ఎలా సరిపోతుందని చెప్పేసి అనుకుంటున్నావు అనే విధంగా కీర్తిని నానా మాటలు అంటూ ఉంటుంది. చూడు కనిష్క, నీకు చెప్పాల్సింది ఆల్రెడీ గుళ్ళోనే చెప్పాను. నా భర్త గురించి నేను మాత్రమే ఆలోచిస్తాను. అయినా నీలాగా నేను పెళ్ళైన పట్టుకోవట్లేదు కదా, ఎందుకంటే నేను కాబోయే భర్తనే కోరుకుంటున్నాను అనేసరికి, ఏంటి ఇంతలా తెగమాడినట్టు మాట్లాడుతున్నావు? అసలు నీకు మతుందా? అవును, మతి నుంచలే ఇప్పుడే నిజాన్ని తెలుసుకొని ఇక బయటకు వచ్చాను. ఎవరు ఎలాంటి వాళ్ళు కూడా ఇప్పుడిప్పుడే తెలుస్తుంది. అయినా నన్ను చంపడానికి ప్రయత్నించింది ఏమైపోయింది, లేకపోతే నన్ను కిడ్నాప్ చేసింది ఏమైపోయిందని చెప్పేసరికి ఒక్కసారిగా కనిష్క షాక్ అయిపోతుంది. ఇదేంటి, ఈ విషయాలని ఎలా తెలిసింది? ఓహో, ఈ విషయాలని ఎలా తెలిసిందని చెప్పేసి ఆశ్చర్యపోతున్నావా? తెలిసిపోయాలా, ఎందుకంటే నువ్వు ఇవన్నీ చేసావని ఆల్రెడీ నాకు ఎప్పుడో తెలుసు. కానీ నీ నిజం ఎప్పుడో ఒక రోజు బయటపడుతుందని చెప్పేసి ఇన్ని రోజులు ఆగాను. అది కూడా ఏంటని చెప్పేసి ఆలోచిస్తున్నావా? నా దగ్గర ఆధారం ఉందని చెప్పేసి వెంటనే ఆ వీడియో క్లిప్పు ఇక పులిహోరలో అలా పాయిజన్ కలుపుతున్న వీడియో కీర్తి దగ్గర ఉంటుంది. కీర్తి వెంటనే కనిష్క చూపించేసరికి కనిష్క ఒక్కసారి షాక్ అయిపోతుంది. అంటే నువ్వు పొరపాటు పడుతున్నావు, నేను కావాలని ఇదంతా చేయలేదు. నువ్వు ఎలా చేసావో దేనికి చేసావో నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా నిన్ను నమ్మి నేను చాలా పొరపాటు చేశాను. మా తులసి ఎప్పుడొచ్చినా సరే తనని అపార్థం చేసుకున్నాను, ఇక నుంచి అర్థం చేసుకుంటాను. కాబట్టి ఇప్పుడు నేను అనుకున్నట్టుగా తప్పు చేశాను కాబట్టే నా భర్త దగ్గరికి నేను వెళ్ళాలనుకుంటున్నాను అని అంటూ ఉంటుంది. అక్కడి నుంచి ఇక కీర్తి వెళ్ళిన తర్వాత ఇదేంటి అసలు కీర్తికి ఈ వీడియో ఎవరు పంపించారు అని చెప్పేసి ఈ విధంగా ఆలోచిస్తుండగా వెంటనే సిద్ధు వస్తాడు. ఏంటి ఏం ఆలోచిస్తున్నావు? ఓహో చెల్లె ఇప్పుడు నిజం తెలుసుకొని నీ బండారం బయట పెట్టిందని చెప్పేసి ఆలోచిస్తున్నావా కనిష్క? అసలు ఆ వీడియో పంపించింది నేనే, నువ్వు ఇదంతా చేసినావని చెప్పేసి ఎవరికి చూపించినా నమ్మలేరు. ఎవరిని నమ్మిస్తే ఆ నిజాన్ని నమ్ముతారో వాళ్ళకే పంపించారు. కనిష్క ఇంకా ఎన్నో రోజులు లేవు నేను మెడలు పట్టుకొని బయటికి గెంటడానికి, ఇంక కొన్ని రోజులు మాత్రమే. తులసిని నన్ను విడగొట్టి ఇంట్లో కోడలుగా అడుగు పెట్టాలని చెప్పేసి మా నాన్న అండ చూసుకొని ఇంట్లోకి వచ్చావు. కానీ ఆ పప్పులు కూడా ఉడకవు. ఇప్పుడు కీర్తి నీ వైపు ఉందని చెప్పేసి నువ్వు అనుకుంటున్నావు. కీర్తి నేను ఎలా ఆపోజిట్గా ఒక్కసారిగా నీ నిజ స్వరూపం తెలుసుకొని నీ బండారం ఎలా బయటపెట్టిందో ఇంక కొన్ని రోజులలో కూడా ఇంట్లో వాళ్ళందరికీ తెలిసిపోతుంది. అప్పుడు ఖచ్చితంగా ఇంట్లో నుంచి నిన్ను శాశ్వతంగా బయటికి పంపించబోతున్నారు అని అంటుండగా, ఏంటి సిద్ధు బెదిరిస్తున్నావా, వార్నింగ్ ఇస్తున్నావా? లేదు కనిష్క, ముందు జాగ్రత్తగా చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పటి నుంచి పెట్టా బేడ సర్దుకొని రెడీగా ఉండు. ఇంకా కొన్ని రోజులలో ఆ వీడియో వైరల్ కాబోతుంది. అంతేకాకుండా నీ నిజ స్వరూపం ఇంట్లో వాళ్ళకు తెలిస్తేనే కదా అప్పుడు నీ మీదున్న మంచితనం చెడుగా మారబోతుంది. కొన్ని కొన్ని రోజులలో అవి కూడా బండారం బయటపడిపోతుంది అని చెప్పేసి ఇక కనిష్కకు అక్కడి నుంచి వెళ్ళి వార్నింగ్ ఇచ్చి సిద్ధు వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు ఇదేంటి ఇంట్లో వాళ్ళందరికీ తెలిస్తే నా పరిస్థితి ఏంటి, ఈ ఇంటికి కూడా కావాలనుకున్నాను కానీ ఈ సిద్ధుకు కీర్తికి తెలిసిపోయిందంటే ఇప్పుడు ఏం చేయాలని కంగారు పడిపోతుంది. మరి మళ్ళీ ఏ ప్లాన్తో ఎలా చేయబోతుందో కనిష్క అనేది తెలుసుకుందాం. మిస్ కాకుండా లేకుండా.